సుహాస్ తల్లి, ఏం చేస్తున్నావు? సుహాస్ తల్లి, ఏం చేస్తున్నావు?
తమ్ముడు
డ్రమ్ములు కొడుతున్నావా? భలే ఉందే నీ డ్రమ్ము. ఎప్పుడు కొనుక్కున్నావు?
ఇప్పుడే.
ఇప్పుడేనా? ఎక్కడా?
ఎత్తరు.
ఎక్కడవునా? ఎక్కడోనా, ఏలూరులోనా?
ఏలూరు.
ఏలూరులో కొనుక్కున్నావా? భలే ఉందే. ఊ. మరి పాట కూడా పాడు.
Hello hello hello. ఏంటమ్మా నీళ్ళు పని?
ఏముంది నీ డ్రమ్ము మీద? బొమ్మలు ఏంటో ఉన్నాయి, ఏం చూపించు.
వైరస్.
ఏ చూపి.
ఇదో.
టైగరా? వావ్, నిజమేనే, టైగర్ ఉంది. మరి అటువైపు?
కృష్ణుడు.
కృష్ణుడా? ఊహు. నీకు తెలిసిపోయిందా? ఉమ్, సరే కొట్టు, సరే కొట్టు, డ్రమ్ కొట్టు. ఎలా కొడుతున్నావు చూస్తా.